హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తమ్నైల్ చూడగానే అర్థమై ఉంటుంది కదండి, కోడిగుడ్డు అలాగే ఎల్లిపాయ కారాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా వేసుకోండి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు ఒక మూడు పెద్ద వెల్లుల్లిని ఇలా రెమ్మలు తీసుకొని వేసుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పుని కల్లుప్పు ఉంటే వేసుకోండి, నేనైతే సాల్ట్ వేస్తున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మెత్తని ఫైన్ పే ఇలా ఫైన్ పేస్ట్ లాగా ఇలాగ మిక్సీ పట్టుకోండి. చూడండి ఇలాగా ఇప్పుడు ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అది ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే కోడిగుడ్లను ఒక ఆరు కోడిగుడ్లను చితక్కొట్టి ఇలా తీసుకోండి ఒక ప్లేట్లోకి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి అలాగే పోపు దినుసులు కూడా తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చితక్కొట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసేసుకోండి. ఇలాగా ఒక ఆమ్లెట్ లాగా వేసేయాలి. వేసేసి దీనిపైన మూత పెట్టండి. ఇదిగోండి, ఇలా మూత పెట్టేస్తే మనకు ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోతుంది కదా. మరి ఇది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్త మెత్తగా ఉండాలన్నమాట, పచ్చి పచ్చిగా. రెండో పక్కకు కూడా టర్న్ చేసేసుకోండి, ఎందుకంటే దీన్ని బ్రేక్ చేయాలి ముక్కలు ముక్కలుగా. సో మనము మరీ ఎక్కువగా ఫ్రై చేసేస్తే ఇది బ్రేక్ అవ్వదనమాట. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు రెండో సైడ్ కూడా తిరిగేసిన తర్వాత ఇలా ముక్కలుగా బ్రేక్ చేసేయండి గరిటెతో. ఇలా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసేయండి. ఇలా బ్రేక్ చేసేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును వేసుకోండి. అందులోకి పసుపును వేసుకొని ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. పసుపు మొత్తం ముక్కలకి పట్టేలాగా అనమాట. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ప్యాన్ నుంచి దీన్ని అయితే తీసేయండి వేరొక ప్లేట్లోకి. ఇలా మొత్తం వేరొక ప్లేట్లోకి తీసేసాక మరలా ఈ ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు రెడీగా పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోండి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. కరివేపాకు, కర్రీ లీవ్స్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఇవి ఫ్రై అయ్యేంత వరకు చిటపటలాడుతూ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా చిటపటలాడుతూ ఫ్రై అయ్యి ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ కారం, సో అదైతే ఇందులో వేసేసుకోవాలి.
వేసేసుకొని ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవైతే వేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ కారం మొత్తం వీటికి పట్టేలాగా ఇలా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ పైకి రిలీజ్ అయింది కదా. సో ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఫ్రై అవ్వగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చివరిలో ఇలా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ గార్నిష్ చేసుకోండి. పైన గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం చూడండి ఆయిల్ ఎలా పైకి తేలిందో. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా పక్కకి దించుకోండి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఇన్స్టెంట్గా ఈజీగా చేసేయచ్చు, ఐదు ఐదు నిమిషాల్లో చేసేయచ్చు, రుచిగా కూడా ఉంటుంది. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు కదా దీనికి. తరువాత ఇలా ఒక ప్లేట్ తీసుకొని మనం తయారు చేసిన కోడిగుడ్డు ఎల్లిపాయ కారాన్ని తీసుకొని ఓ పక్క వేడి వేడి అన్నాన్ని తీసుకొని దానిపైన మనం ఇప్పుడు తయారు చేసింది వేసుకొని దానిపైన లెమన్ వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక నిమ్మకాయని పిండుకొని వేసుకొని కలుపుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. లెమన్ వాటర్ అయితే వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thanks for watching. Bye.